అధిపతే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి ఒకటో తేదీ వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. వృషభ రాశిలో గురుడు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, మరి ధనస్సు, మకర, కుంభ, మీన రాశుల్లో చంద్ర సంచారం, రవి బుధ రవి బుధులు శని కుంభరాశిలోను, అలాగే శుక్రరాహులు మీనరాశిలోను ఉన్నారు. ఈ వారం గ్రహ సంచారాన్ని బట్టి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా, పుల్లెల సత్యనారాయణ యూట్యూబ్ ఛానల్ ఉన్నది, దాన్ని తప్పనిసరిగా ఓపెన్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మా కార్యక్రమం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలా చేసిన వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మనం ముందుగా రాశి ఫలాలు, ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం రవి చంద్రులిద్దరు కూడా అత్యద్భుతమైనట్టుగా యోగదాయకంగా ఉన్నారు. రవి లాభస్థానంలో, చంద్రుడు చూసినట్లయితే నవమ, దశమ, ఏకాదశ స్థానాల్లో మానసికమైన ప్రశాంత వాతావరణంగా ఈ వారం ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా తప్పనిసరిగా పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఉద్యోగపరమైన విషయాల్లో మంచి ఆ అభివృద్ధి, అంటే నిరుద్యోగులకు అవకాశాలు ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక ప్రోత్సాహం తప్పనిసరిగా ఉద్యోగస్తులకి లభిస్తుంది. ఇంకా రాజకీయ నాయకుల విషయానికి వచ్చినట్లయితే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు తప్పనిసరిగా పొందగలుగుతారు. వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, వృత్తిపరమైన డెవలప్మెంట్స్, ఒక ప్రణాళికలు, ఆర్థిక ప్రోత్సాహం, పాత మిత్రుల్ని కలుసుకోవడం, నూతనమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు వృత్తుల వారికి ఉన్నాయి. ఇంకా చేనేత వృత్తులు, కార్మికులు, చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారికి కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. క్రయ విక్రయాదులు ఈ వారం తప్పనిసరిగా యోగిస్తాయి. వార ప్రారంభం, వారం మధ్యలో యోగదాయకంగా ఉన్నది. వారాంతం ఒక ముఖ్యమైనటువంటి విషయాలు మీకు మనసుకు ఆనందాన్ని కలిగి కలిగిస్తాయి. నూతనమైనటువంటి ప్రయత్నాల్లో కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నారు. అలాగే వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు కూడా వార ప్రారంభం నుంచే ఆర్థిక పరమైన ప్రోత్సాహం కనపడుతోంది.
మెడికల్, లోహ, ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, ఫైనాన్స్ వారికి చాలా అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో తొమ్మిది వాడండి, రంగుల్లో ఎరుపు వాడండి. ఆరాధనలో అమ్మవారిని బాగా పూజించండి. శుక్రవారం నాడు గారెలు నైవేద్యం పెట్టండి, మంచి ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి రాహు లాభస్థానంలో ఉన్నాడు. ఉన్నప్పటికీ మిగిలిన గ్రహాల్లో రవిచంద్రులు ఇద్దరు కొంతవరకు అనుకూలంగా ఉండడం ద్వారా ఆత్మస్థైర్యం బాగా పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి పనిలో కూడా శ్రద్ధ వహిస్తారు. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. మానసికమైన ప్రశాంతత ఉంటుంది. పితృవర్గ సంబంధీకులు మీకు సహాయం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. రుణ ప్రయత్నాలు, బ్యాంకింగ్ సంబంధమైనటువంటి రుణ ప్రయత్నాలు కూడా మీరు ముందుకు పెడతారు, తప్పకుండా విజయం సాధిస్తారు. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల్లో, అంటే గృహ నిర్మాణాదుల్లో కానీ క్రయ విక్రయాదుల్లో కానీ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి మీకు వారాంతం సహాయం చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరమైన గతంలో ఉన్నటువంటి సమస్యలు వారం మధ్యలో పరిష్కారం అవుతాయి. అలాగే అదేవిధంగా వృత్తుల పరంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా వాటిని గట్టెక్కుతారు. కాస్త మరి ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. నూతనమైన వ్యక్తులతో పరిచయాలుంటాయి. సహాయ సహకారాలు అందించేవారు మీకు దగ్గరగా రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అయితే వ్యాపారపరమైనటువంటి సమస్యలు కూడా మీకు తప్పనిసరిగా తగ్గుముఖం పడతాయి. సమస్యలు తొలుగుతాయి. ఆర్థిక సర్దుబాట్లుంటాయి. వార ప్రారంభం, వారాంతం కూడా జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి, I T రంగం, షేర్స్ వారికి కూడా కొంతవరకు అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. మొత్తం మీద మనం చూస్తే గత నాలుగు వారాల కంటే ఈ రాశి వారికి వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు, ఆరాధనలో శివారాధన, గురువారం నాడు స్వీట్స్ అవి పంచిపెడుతూ ఉండండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి వార ప్రారంభం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వార మధ్యలో ముఖ్యమైన వ్యవహారాలు యోగిస్తాయి. వారాంతం కార్యజయం, ఆర్థిక లాభాలు, ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. ప్రతి పని శ్రద్ధగా ముందుకు వెళ్ళాలి. నిదానంతో ముందుకు పెడితే తప్పనిసరిగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కొందరు మొహమాటానికి లోనయ్యేటువంటి పరిస్థితులు, అనుకోని పరిస్థితుల్లో కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం అయితే తప్పనిసరిగా మీకు ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మానసికమైన ప్రశాంతత అనేది తప్పనిసరిగా లభిస్తుంది.
ఎంచేతంటే ఒక ముఖ్యమైన వ్యవహారంలో మీకు ఆనందం కలిగించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా ఆ సమస్యలు తప్పనిసరిగా తీరుతాయి. రాజకీయ పరంగా పెద్దగా గుర్తింపు లేకపోయినా సమస్యలు ఉండవు. వృత్తుల పరంగా చూసినట్లయితే ఆర్థిక పరమైన సర్దుబాట్లు వార ప్రారంభం, వారం మధ్యలో కూడా ఆర్థిక సర్దుబాట్లు తప్పనిసరిగా జరుగుతాయి. పాత బకాయిలు కాస్త వసూలవ్వడం, మీరు కూడా రుణాన్ని తీర్చడం, అలాగే నూతనమైన వ్యక్తులతో కాస్త పరిచయాలు ఏర్పడడం, బ్యాంకు రుణాలు అవ్వచ్చు, వేరే వేరే అంటే ఎక్కువ మొత్తం కాకుండా తక్కువ వడ్డీలో రుణ సదుపాయాలు మీకు ఏర్పడడం, భవిష్యత్తు మీద ఒక ప్రణాళికలు మీరు సిద్ధం చేసుకోవడం చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీలు కూడా వార ప్రారంభం, వారం మధ్యలో కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. IT రంగం, అలాగే చిన్న చిన్న షేర్స్ వారు, మరి లోహ యంత్ర వాహన వారు, కార్మికులకి ఇవాళ చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సంఖ్యల్లో ఆరు రంగుల్లో తెలుపు రంగు వాడండి. దానాల్లో వీలైతే కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి, లేదా గారెలు వండి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అత్యద్భుతమైన వారం. అంటే చంద్రుడి యొక్క బలం సంపూర్ణంగా ఉంది. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. అంతేకాదండి, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గురుడు బలం గురు బలం అనుకూలంగా ఉండడం చేత ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఎన్ని సమస్యలు వచ్చినా సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. శాటర్న్ ప్రభావం వల్ల శ్రమ ఉండొచ్చు, ఉన్నప్పటికీ మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వారం ప్రారంభం, వారం మధ్యలో చాలా అనుకూలంగా ఉంది. వారాంతం కాస్త ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగస్తులకి ఆర్థికపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. రాజకీయ నాయకులకి గుర్తింపులు ఉంటాయి. వృత్తుల పరంగా ఉన్న వారికి వార ప్రారంభం, వారం మధ్యలో చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఆయా వృత్తులకి సహాయం చేసేవారు అవ్వచ్చు, కొత్త కొత్త అవకాశాలు అవ్వచ్చు, ముఖ్యుల్ని కలుసుకోవడం, ఆర్థిక ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, రుణ ప్రయత్నాలు, ప్రభుత్వ సంబంధమైనటువంటి అనుమతులు కూడా ఈ రాశి వారికి లభిస్తాయి. ఈ రాశి వారికి అదృష్ట కాలం. నిదానంగా ఉండాలి. ఇటొచ్చి వారాంతం ఆరోగ్య సూత్రాలు పాటించాలి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీల్లో కూడా అత్యద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కొంత ఇబ్బందులు ఉండొచ్చు, ఒక పనికి రెండు మూడు సార్లు తిరగాలి అష్టమ శని ప్రభావం వల్ల. అయినప్పటికీ విజయం మీ వెంట ఉంటుంది.
అంచేత ఈ రాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. సంఖ్యల్లో రెండు, రంగుల్లో తెలుపు, ఆరాధనలో మరి శని భగవానుని పూజించండి. ఆయన బదులు ఆంజనేయ స్వామిని పూజించండి. ఆంజనేయ స్వామికి మంగళవారం అప్పాలు, శనివారం అప్పాలు నైవేద్యం పెట్టండి. మీ అదృష్టం చాలా బాగుంటుంది. సంఖ్యల్లో రెండు, రంగుల్లో తెలుపు చాలా మంచిది. సింహరాశి. ఈ సింహరాశి వారికి అంటే కుజుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. స్థిరాస్తి డెవలప్మెంట్స్, ఆర్థిక ప్రయోజనాలు అనుకూలంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. పాత బకాయిలు వసూలు అవుతాయి. మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు. మీ గోల్ మీరు సాధిస్తారు. అయితే మిగిలిన పనుల్లో కాస్త ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభం వివాదాలకి దూరంగా ఉండండి. వారపు మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. వారాంతం నూతనమైన ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి.
స్వతంత్ర కానీ కళ కళాకారులకు
శుభవార్తలు అందుతాయి. అంటే ఉద్యోగపరమైనటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి.
మీకు ఇష్టమైతే.
రాజకీయ పరంగా ఆహ్వానాలు రావాలయ్యా, నువ్వు తప్పనిసరిగా, నువ్వు లేకపోతే ఎలాగా అనేటువంటి స్థితిలో రాజకీయ పరంగా ఉంటుంది. ఇంకా వృత్తుల పరంగా చూసినట్లయితే వృత్తిని ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎలా చేస్తే మనం అభివృద్ధి చెందుతాం అనేటువంటి ఒక ప్రణాళికతో ముందుకు పెడతారు. తప్పనిసరిగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, స్వతంత్ర వృత్తులు, చేతి వృత్తి పనివారు, కార్మికులకి అనుకూలంగా ఉన్నది. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న బుధవారం నుండి వారాంతం వరకు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి బుధవారం నుండి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. పాత బకాయిలు కాస్త వసూలవుతాయి. నిదానంతో ఉండండి. సమస్యలు వచ్చినా భయపడవలసిన అవసరం లేదు. ధైర్యం, మీ ధైర్యం మిమ్మల్ని నడిపిస్తుంది. విజయం మీ వెంట ఉంటుంది. మరి సంఖ్యలో ఒకటి, రంగుల్లో తెలుపు, ఆరాధనలో నవగ్రహ ఆరాధన చేయండి. నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శివ దర్శనం చేయండి. శనగల్ని దానం చేయండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి చాలా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. రవి, బుధ, శని. ఈ గ్రహాలు షష్ఠ స్థానంలో ఉన్నాయి. భాగ్యస్థానంలో గురుడున్నాడు. ఆత్మస్థైర్యం ఉంటుంది. మీ యొక్క ప్రణాళికలు చాలా కరెక్ట్గా ఉంటాయి. అన్నింటా కూడా విజయం సాధించగలుగుతారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో చక్కని అభివృద్ధి కనబడుతుంది. పబ్లిక్ రిలేషన్స్ బాగుంటాయి. అన్నింటా విజయం సాధించగలుగుతారు. బంధువుల వల్ల వార ప్రారంభంలో వివాదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వార మధ్యలో ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. వారాంతం సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యుల్ని కలుసుకుంటారు. అలాగే అదేవిధంగా ఆర్థిక ప్రయోజనాలు, ఆర్థిక డెవలప్మెంట్స్ కోసం మంచి చక్కని ప్రణాళికలతో ముందంజ వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో మీకు ఇబ్బంది అని ఏదైతే అనుకుంటారో ఆ ఇబ్బందులు తప్పనిసరిగా ఇప్పుడు తొలగుతాయి. మీకు లైన్ క్లియర్ అవుతుందంటారే, అదేవిధంగా కొన్ని సమస్యలకి తప్పనిసరిగా సులభమైన పరిష్కార మార్గాలు మీకు లభిస్తాయి. అందుచేత మీకు తప్పనిసరిగా మానసికమైన ఆనందం, ఆత్మస్థైర్యం, పబ్లిక్ రిలేషన్స్ అన్నీ కూడా డెవలప్మెంట్స్ అత్యద్భుతంగా ఉన్నాయి. అయితే చిన్న చిన్న విషయాలకి కోపాన్ని వదిలిపెట్టండి, నిదానంతో ముందుకు వెళ్ళండి. విజయం తప్పనిసరిగా మిమ్మల్ని వరిస్తుంది. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో గ్రీన్. ఆరాధనలో మరి వినాయకుడిని ఆరాధించండి. దానాల్లో ఉలవలు, ఉలవలు అంటే ఆవుకు పెట్టండి, లేదా బ్రాహ్మణుకి ఉలవలు దానం శనివారం నాడు కేజింపావు ఉలవలు దానం చేసి వినాయకుడి గరికి గడ్డి బెల్లం ముక్కతో పూజించండి. అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తులారాశి. ఈ తులారాశి వారికి వార ప్రారంభం అత్యద్భుతంగా ఉంది. మీ యొక్క ప్రణాళికలు అత్యద్భుతంగా ఉంటాయి. అంటే మీకు ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు తెలివిగా మీ తెలివితేటలతో మీరు పూర్తి చేయగలుగుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క కలయికలు ఆనందాన్ని కలగజేస్తాయి. ఉద్యోగపరంగా మనం చూస్తే అంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. శత్రు బాధలు తగ్గుతాయి. అధికారుల యొక్క మెప్పుని మీరు పొందగలుగుతారు. కొన్ని సమస్యలకి పరిష్కార మార్గాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. రాజకీయ పరంగా శత్రు బాధలు తగ్గడమే కాకుండా ఒక చక్కని ప్రణాళికలతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు రాజకీయ పరంగా కనబడుతున్నాయి. అయితే ఆహ్వానాలు లేకపోవచ్చు, అధికారం లేకపోవచ్చు, హోదా లేకపోవచ్చు, కానీ మీరు అనుకునేటువంటి కార్యక్రమాలు మాత్రం మీరు పూర్తి చేయగలుగుతారు. వృత్తుల పరంగా అంటే న్యాయవాదులు, వైద్యులు, చేతి వృత్తి పనివారు, కార్మికులు, కళారంగం వారు, ఇలా ఆయా వృత్తులు చేసేటువంటి వారు అందరికీ కూడా ఎలా చేయాలో మీకు తెలుసు, ఆ విధంగా మీరు చేయగలుగుతారు. అది విచిత్రం. అయితే ఆర్థికంగా మీరు రూపాయి వస్తుంది అనుకుంటే మాత్రం ముప్పావులా రావడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీల్లో కూడా వార ప్రారంభం నుంచి మీకు అత్యద్భుతంగా ఉంటుంది. తిరుగులేని మహారాజుల్లా ముందుకు పెడతారు. అయితే గతంలో చేసిన ఆర్థిక ఇబ్బందులు, కొన్ని రకాల సమస్యలు కొద్దిగా స్వల్పంగా మీకు ఇబ్బంది కలిగిస్తాయి. కానీ రాబోయే కాలం మంచి కాలం కాబట్టి దానికి తగ్గట్లుగా ఇప్పటి నుంచే ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా దూరం నుండి శుభవార్తలు అందుతాయి. మీ యొక్క ప్రతిభను గుర్తించేటువంటి టైం రాబోతోంది. దానికి ఇప్పటి నుంచే మీరు సమాయత్తం అవుతారు. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు, ఆరాధనలో శివారాధన చేయండి. ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని చేయండి. గురువారం నాడు స్వీట్స్ను పంచిపెట్టండి. విజయం మీ చెంతే ఉంటుంది. వృశ్చిక రాశి. మరి ఈ వృశ్చిక రాశి వారికి గురుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. రవి బుధ శుక్రులంతా చతుర్థంలో ఉన్నారు. మిగిలిన గ్రహాలన్నీ సామాన్యంగా ఉన్నా మనకి ముఖ్యంగా ప్రధానమైన గ్రహమైనటువంటి గురుగ్రహం చతుర్థ స్థానంలోను, ఇంకా చంద్రుడు ద్వితీయ తృతీయ చతుర్థ స్థానాల్లో ఉన్నారు. వారపు మధ్యలో మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో పనులు ఆలస్యం అవుతాయి. ద్వితీయ చంద్రుడు, చతుర్థ చంద్రుడు వారాంత వివాదాలకు దూరంగా ఉండండి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన పబ్లిక్ సంబంధమైన వ్యవహారాలు అన్నీ మీకు చాలా జయకరంగా ఉంటాయి. మీ యొక్క ఆలోచనలే వేరేగా ఉంటాయి, ఆధ్యాత్మిక తత్వంగా ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందిస్తారు. చిన్న చిన్న సమస్యలున్నా వాటిని తప్పనిసరిగా అధిగమిస్తారు. ఉద్యోగపరమైన సమస్యలు తొలగుతాయి. వాటికి చక్కని పరిష్కార మార్గాలు మీరు అందుకుంటారు. అధికారుల యొక్క మెప్పు పొందుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలతో పాటు వారి యొక్క మెప్పు కూడా పొందేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇంకా వృత్తుల పరంగా చూస్తే వృత్తుల్లో ఆర్థిక ప్రోత్సాహం తప్పనిసరిగా ఉంటుంది. పబ్లిక్ సంబంధమైనటువంటి ఏ వృత్తులైనప్పటికీ కూడా వారికి అనుకూలం. అలాగే చేతి వృత్తి పరివారు అంటే కొంతమంది వృత్తులు వారు చేనేత పరిశ్రమ ఇలా స్వతంత్ర వృత్తులు ఉంటాయి. చిన్న చిన్న వృత్తులు చేసుకునేవారు వారికి కాస్త ఆర్థిక పరమైన సర్దుబాట్లు ఉంటాయి. స్వల్పమైన చికాకులు కూడా ఈ వారం తప్పనిసరిగా తగ్గుతాయి.
వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. తెచ్చి వారాంతం వివాదాలకు మాత్రం దూరంగా ఉండండి. నూతనమైన వ్యాపార ప్రయత్నాల కోసం చేసే అప్లికేషన్స్ కానీ, పార్ట్నర్షిప్ కానీ, కొన్ని కొన్ని ఊహలు అంటే భవిష్యత్ కార్యాచరణలు మీరు చేసేటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తిగా పూర్తి చేయగలుగుతారు. సంఖ్యల్లో తొమ్మిది, రంగుల్లో ఎరుపు. ఆరాధనలో మరి సూర్య ఆరాధన చేయండి. సూర్య భగవానుడిని బాగా పూజించండి, తప్పనిసరిగా మంచి జరుగుతుంది. ఈ ధనురాశి వారికి రవి బుధుడు తృతీయ స్థానంలో ఉన్నారు. శని అంటే పితృవర్గ సంబంధమైనవి అనుకూలంగా ఉంటాయి. మీ యొక్క క్యాలిక్యులేషన్స్ అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ వారం ఆత్మస్థైర్యం, మానసికమైన ప్రశాంత వాతావరణం, చంద్రుడి యొక్క బలం కూడా చాలా అనుకూలంగా ఉండడం ద్వారా మీరు ఏ లక్ష్యాన్ని అయితే పొందాలనుకుంటున్నారో ఆ లక్ష్యాన్ని తొందరగా చేరుకోగలుగుతారు. మీ యొక్క ఆలోచనలు సక్రమంగా ఉంటాయి. భవిష్యత్ కార్యాచరణ సిద్ధం చేసుకుని ముందుకు పెడతారు. అంతేకాదు, సూర్య భగవానుడు మాఘమాసంలో తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఎంతటి కార్యక్రమాన్ని అయినా సరే మనం సాధించాలనే పట్టుదల మీలో పెరుగుతుంది. దానికి తగిన ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. అధికారుల యొక్క మెప్పు పొందుతారు. నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి, రాజకీయ పరంగా అభివృద్ధి ఉంటుంది. వృత్తుల పరంగా చూసిన ప్రభుత్వ సంబంధమైన అనుమతులు లభిస్తాయి. ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. ఒక ముఖ్యమైన వ్యవహారంలో మిమ్మల్ని చాలా మంది వారాంతం అభినందించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీల్లో కూడా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పనివారు, కార్మికులకి అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో మీరు మూడు వాడండి, రంగుల్లో ఎరుపు వాడండి. ఆరాధనలో శివారాధన, ఓం నమః శివాయ అనే పంచాక్షరి చేయండి. కరావలంబ స్తోత్రాన్ని పఠించి లక్ష్మీ నరసింహస్వామిని బాగా పూజించండి. సర్వత్రా విజయాన్ని మీరు పొందగలుగుతారు.
మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం చాలా అత్యద్భుతంగా ఉన్నది. శుక్రరాహువులు తృతీయ స్థానంలో ఉన్నారు. గురుడు పంచమ స్థానంలో ఉన్నాడు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు పూర్తి చేయగలుగుతారు. వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వార మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభములు, వారాంతం సర్వత్రా విజయాన్ని పొందగలుగుతారు. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలతో ముందుకు వెళతారు. విందులు వినోదాల్లో పాల్గొనడం, బంధుమిత్రుల యొక్క వివాహాదుల్లో పాల్గొనడం, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ వారం మీరు అనుకున్నటువంటివన్నీ కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా సమస్యలు ఉంటాయి, సమస్యలు పరిష్కారం అవుతాయి. రాజకీయ పరంగా గుర్తింపు ఉన్నప్పటికీ కొన్ని కొన్ని చిక్కుల్ని ఎదుర్కొంటారు. చిక్కుల్ని వారాంతం పరిష్కరిస్తారు. వృత్తుల పరంగా చూస్తే ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలుంటాయి, కానీ సమస్యల్ని అధిగమిస్తాం. న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసేవారందరికీ కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీల్లో కూడా మరి గృహోపకరణాలు, కమిషన్ సంబంధమైనవి, ఫైనాన్స్ సంబంధించినవి, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వ్యాపారస్తులు అందరికీ కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. మరి సంఖ్యల్లో ఎనిమిది, రంగుల్లో గోల్డ్ కలర్ వాడండి. ఆరాధనలో తప్పనిసరిగా హయగ్రీవ ఉపాసన చేయండి. హయగ్రీవుడిని స్మరించండి, లేదా వారాహి అమ్మవారిని పూజించండి. హయగ్రీవుడు అంటే హయము అంటే గుర్రము, గుర్రము ముఖముగా కలిగిన వాడు హయగ్రీవుడు, ఆయన ఆరాధించండి. లేదా వారాహి అమ్మవారిని పూజిస్తూ గారెలు నైవేద్యం పెట్టండి. అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది. చంద్రుడు లాభ వ్యయ జన్మస్థానాల్లో సంచారం. వార ప్రారంభం, వారాంతం కార్యజయం, ఆర్థిక లాభం, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మరి ఈ రాశి వారికి గ్రహాలన్నీ కూడా వ్యతిరేక భావంగా ఉన్న ప్రవాహానికి ఎదురు ఏదవలసి వచ్చినా కూడా ఆత్మస్థైర్యం ఉంటుంది. మీకు ప్రణాళికలు ఉంటాయి. ఆ ప్రణాళికల ప్రకారం మీరు తప్పనిసరిగా విజయాన్ని సాధించగలుగుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. శుభపుణ్య కార్యక్రమాలు పాల్గొంటారు. మీ దైవ బలం, మీ ఆత్మ బలం మిమ్మల్ని రక్షిస్తుంది.
సర్వత్రా విజయాన్ని దూసుకుంటూ వెళ్ళేటువంటి శక్తి మీ యొక్క ఆత్మస్థైర్యమే మిమ్మల్ని రక్షిస్తుంది. భయపడవలసిన అవసరం లేదు. సమస్యలు ఉంటాయి. సమస్యలు ఉన్నా అధిగమించి మీరు ముందుకు వెడతారు. కార్యసిద్ధి, ఆర్థిక ప్రయోజనాలు, ఆర్థిక సర్దుబాట్లు మీ యొక్క ప్రణాళికలతో మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి. రాజకీయపరమైనటువంటి ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు అన్ని రంగాల వారికి నిదానంతో వ్యవహరించండి. ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని ముందుకు వెళ్ళండి. తప్పకుండా ఈ వారం మీకు విజయం లభిస్తుంది. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు. ఆరాధనలో మరి నవగ్రహ ప్రదక్షిణ చేయండి. శని భగవానుడికి తైలాన్ని సమర్పించి మరి శంఖం పువ్వులు అంటారు, నీలం నీలం శంఖం పువ్వులని సమర్పించండి. ఇంతే కదండి. ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా పట్టుకోండి, తప్పకుండా విజయం మీ వెంట ఉంటుంది. ఎంచేత అంటే ఆంజనేయ స్వామి తప్పనిసరిగా శని భగవానుడి యొక్క స్నేహితుడు కాబట్టి తద్వారా వైష్ణవ సంప్రదాయం, శైవ సంప్రదాయం ప్రకారం ఈ రాశి వారు ఆంజనేయ స్వామిని కనుక ఆరాధిస్తే సర్వత్రా విజయాన్ని పొందగలుగుతారు. మీనరాశి. ఈ మీనరాశి వారికి వారం చంద్రుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. లాభ జన్మ అంటే వ్యయ దశమ లాభ వ్యయ స్థానాల్లో సంచారం వార ప్రారంభం నుండి గురువారం వరకు ఈ రాశి వారికి అత్యద్భుతంగా ఉంటుంది. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ప్రతి విషయంలో శ్రద్ధ పెరుగుతుంది. ఆలోచన పరంగా ఉంటారు. ఎన్ని రకాలు ఎవరైనా ఇబ్బంది పెట్టాలన్నా ఆ ఇబ్బందిని తొలగించి మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు కొంత ఇబ్బందులు, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటాయి. అలాగనే వ్రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకుంటారు. ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు శ్రద్ధ తీసుకుంటారు. మరి వృత్తుల పరంగా కూడా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకుంటారు. వ్యాపార పరంగా మనం చూసినా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అంటే ఉద్యోగపరమైన అభివృద్ధి ఉన్నది, వృత్తుల పరంగా ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి, వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు ఈ వారం చాలా బాగా జరుగుతాయి.
వార ప్రారంభంలో కార్యజయం, వారం మధ్యలో అకాల భోజనము, శ్రమ, వారాంతం కూడా ముఖ్యమైన వ్యవహారాలు యోగించే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా ధర్మ మార్గంలో చేయండి, అధర్మ మార్గంలో వెళ్ళకండి. రాంగ్ రూట్లో ప్రయాణం అసలు చేయనే చేయవద్దు. అంచేత కరెక్ట్ మార్గంలో మీరు వెళ్ళండి, విజయాన్ని తప్పనిసరిగా పొందగలుగుతారు. మరి ఈ వారం ఈ రాశి వారికి నెంబర్లో మూడో నెంబర్, రంగుల్లో గోల్డ్ కలర్ వాడండి. ఆరాధనలో వెంకటేశ్వర స్వామి వారిని భక్తిగా తులసిమాల వేసి పూజించి స్వామికి ఇష్టమైన పదార్థాలు నైవేద్యం పెట్టండి. తప్పనిసరిగా మంచి జరుగుతుంది. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పుల్లెల సత్యనారాయణ యూట్యూబ్ ఛానల్ ఉన్నది, సబ్స్క్రైబ్ అవ్వండి. అనేకమైన వీడియోస్ మీకు మీకోసం మేము అందిస్తున్నాం, తప్పనిసరిగా చూడండి. మరింత ప్రోత్సాహాన్ని కల్పించండి. మరిన్ని మంచి వీడియోలు మళ్ళా మీతో మీ ముందర ఉంటాం. మనం వచ్చే వారం కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.